Lokesh ప్రస్థానాన్ని అందరూ గుర్తు చేసుకుంటున్నారు. Lokesh కు ఇప్పుడు ఇస్తున్న బాధ్యతలు కూడా ఆయనకు ఒక పరీక్ష పెడుతుందా కాలం అనేది కూడా ఒక పెద్ద చర్చగా మారింది. రెండు వేల పదహారు పదిహేడు మధ్య కాలంలో ఎమ్మెల్సీ కావడం, ఆ వెంటనే మంత్రి పదవి దక్కించుకున్నారు నారా Lokesh. ఆయన రాజకీయ జీవితాన్ని ప్రజలకు పరిచయం చేసింది అక్కడే. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నారా Lokesh రాజకీయంగా మరింత పుంజుకున్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్య కాలంలో తన విశ్వరూపం చూపించారు. యువగళం పాదయాత్ర ద్వారా నారా Lokesh రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ మరింత సుపరిచితులయ్యారు. ఇప్పుడు ఇదంతా ఎందుకు అంటే అనుకున్న వాస్తవానికి ఆయన టీడీపీలో వర్కింగ్ ప్రెసిడెంట్ అవుతారు అనేది దాదాపుగా ఖాయమైపోయింది. ఇదే జరిగితే నారా Lokesh కు రెండు రికార్డులు సొంతం చేసుకున్న నాయకుడిగా అయితే గుర్తింపు తెచ్చుకుంటారు. నలభై రెండేళ్లకే పార్టీపై పూర్తి ఆధిక్యం దక్కించుకున్న నాయకుడిగా ఆయన టీడీపీలో కీలక నేతగా ఎదిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా తండ్రి Chandrababu వారసుడిగా ఆయన పార్టీ పగ్గాలు చేపట్టేందుకు సంసిద్ధులుగానే ఉన్నారు అనే సంకేతాలు కూడా ఇచ్చినట్టు అవుతుంది. అయితే ఇది అంత తేలిక కాదు అంటున్నారు విశ్లేషకులు. నారా Lokesh వ్యక్తిత్వానికి టీడీపీ నాయకులకి మధ్య చాలా వ్యత్యాసం ఉంది. అనేక మంది నాయకులు అనేక అనుభవాలు, అనేక వ్యూహ ప్రతివ్యూహాలు వేయగల, అలాగే డక్కా ముక్కీలు తిన్న నాయకులు ఉన్నారు. సుదీర్ఘ అనుభవం ఉన్న Chandrababu కే ఒక్కొక్కసారి కొరుకుడు పడని నాయకత్వం, నాయక గుణం అయితే కనిపిస్తుంది. ఇలాంటి వారిని తట్టుకుని పార్టీని ముందుకు నడిపించడంలోనూ రెండు వేల ఇరవై తొమ్మిది లేదా అంతకన్నా ముందే ఎన్నికలు వచ్చినా ఆయన సారథ్యంలో పార్టీ అధికారంలోకి తీసుకురావడం అంటే ఖచ్చితంగా అది ఒక కఠిన పరీక్షగానే ఉంటుంది అనేది. అయితే దీనికి నాలుగు సంవత్సరాల ముందు సమయం ఉన్న నేపథ్యంలో నారా Lokesh పుంజుకుంటారు అంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఒక రకంగా ఇది ఆయనకి పరీక్ష అవుతుందా, లేదంటే ఇది ఆయనకి ఒక టెస్టింగ్ పీరియడ్ ఈ నాలుగేళ్ళు?